వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ 23వ తేదీ మంగళవారం నామినేషన్ వేస్తారని రాష్ట్ర మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. గ్రీన్ సిటీలోని సునీల్ కుమార్ క్యాంప్ కార్యాలయంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ 23వ తేదీ ఉదయం 8:45కు ఏలూరు జూట్ మిల్ మెయిన్ గేట్ వద్ద నుండి సునీల్ కుమార్ యాదవ్ పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకుని నామినేషన్ దాఖలు చేస్తారని అన్నారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనాలని మంత్రి సూచించారు.
కలిసారు అదే మీరు రేపు
ఆ రోజు మెట్పల్లి వెంకటేశ్వర గారు మేము డబ్బులు పంపిస్తే అక్కడి నుంచి మేము
1000 రూపాయలు చేసేసామండి. అమ్మా నమస్కారం, బాగున్నారా? గ్రీన్ పార్క్ ఏం చేస్తున్నా? ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా కారుమూరి సునీల్ కుమార్ పోటీ చేస్తున్నారు మా అబ్బాయి. రేపు నామినేషన్ కార్యక్రమం రేపనగా 23వ తారీఖు పొద్దున్న 8:45 జూట్ మిల్ గేట్ కాడి నుంచి మొదలై కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసుకుని అక్కడ నామినేషన్ వేసి గ్రీన్ సిటీలో లంచ్ ఏర్పాట్లు చేయటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ కూడా ఎంతో మేలు చేసి పథకాలు చేసి ఎన్నో చేశారు. ఆయన మాత్రం ఎప్పుడూ ఒకటే మాట చెప్తారు, నేను మంచి చేశాను అనుకుంటేనే, మీ ఇంటికి లబ్ధి వచ్చిందంటేనే, మీ ఇంటికి పథకాలు అందినాయి అంటేనే నాకు ఓటేయండి అనే మాట భారతదేశ చరిత్రలో ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మా అబ్బాయిన కారుమూరి సునీల్ కుమార్ని ఇక్కడ ఎంపీగా పెట్టడం జరిగింది. చాలా మంచి అబ్బాయి. మీకు అన్నీ కూడా ఈ పార్లమెంట్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమాలు పెద్ద ఎత్తున అందేలాగా ఎమ్మెల్యేలతో కలిసి ఈ పార్లమెంట్ని అభివృద్ధి చేయడంలో ముందుంటాడని నాకు నమ్మకం. బాగా చేసి పెడతాడు. ఢిల్లీలో కూడా అందరితోటి మాట్లాడి కలుపుకోలుతరంగా ఈ పార్లమెంట్కి రావాల్సిన నిధులు ఎక్కువ తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడంలో సందేహం లేకుండా చేస్తాడు. అటు గోల్ కూడా ఉన్నట్టుంది. యువతకి ప్రాధాన్యత కల్పించే విధంగా ఏదైనా ఇండస్ట్రీస్ని గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఏర్పాటు చేయటానికి, ఢిల్లీ నుంచి తేవటానికి అతని ప్రయత్నాలు కూడా, ఆలోచనలు కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజులన్నీ చాలా మంచి అని మరి సునీల్ కుమార్ గారిని, మా అబ్బాయిని అత్యధిక ఓట్లేసి గెలిపించాలని, మా అబ్బాయి కాదు ఏలూరు అబ్బాయి అయిపోయాడు. ఇంకా నేను మొన్ననే లాస్ట్ టైం నేను అతన్ని అందరికీ కూడా చేతిలో చేయేసి 7 ఎమ్మెల్యేలకి అప్పచెప్పేశాను.
ఇక ఈ ఏలూరు సునీల్ కుమార్గా అతన్ని మీరందరూ కూడా గెలిపించుకుని మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. రేపు నామినేషన్కి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా అటెండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. రేపు మార్నింగు 8:45కి జూట్ మిల్ గేట్ కాడి నుంచి కలెక్టరేట్ వరకు గ్రీన్ సిటీలో భోజనాలు.